ఓం నమో వెంకటేశాయ. హైదరాబాదులో తరచుగా గత ఒక వారం రోజుల లోపలే దేవాలయాలకు సంబంధించిన కొన్ని దుర్ఘటనలు జరుగుతున్నాయి. ఆ దుర్ఘటనలు అలవాటైపోతున్నదేమో హైదరాబాద్కి. సరిగ్గా ఒక సంవత్సరం ఆ ప్రాంతంలో అమ్మవారి దేవాలయాన్ని అపవిత్రం చేశారు, విగ్రహాలు పగలగొట్టడం చేశారు. మైసమ్మ దేవాలయం అనుకుంటాను. ఇప్పుడైతే బరి తెగించి దేవాలయంలో ఇంకా మలమూత్ర విసర్జన చేయటం ఇలా కూడా చేస్తూ ఉన్నారు. ఇటు హిందూ సమాజము, అదేవిధంగా పోలీసు యంత్రాంగం రెండూ కూడా నిజాయితీగా అర్థం చేసుకోవాలి. ఒకటి, ఒక పది ఇరవై రోజుల క్రితము ఒక శాసనసభ్యుడు హైదరాబాద్లో మాట్లాడుతూ, మేము కనుక హిందువులను చంపడం మొదలు పెడితే మీకు పారిపోవటానికి గల్లీలు కూడా ఉండవు అని చెప్పి చెప్పారు. ఈ హైదరాబాద్లో ఉండేటువంటి ఒక పార్టీకి చెందినటువంటి నాయకులు హిందువులను చంపుతామని, నరుకుతామని, అసలు దేశంలో హిందువులు లేకుండా చేస్తామని, వంద కోట్ల మందిని లేకుండా చేస్తామని ఆ పార్టీకి చెందిన వాళ్ళు కేవలం హైదరాబాద్లోనే కాదు, మొత్తం భారతదేశంలో ఎక్కడ మాట్లాడినా ఈ ఒరవడితోనే మాట్లాడుతూ ఉన్నారు. సాధారణంగా చిన్న చిన్న మాటలు హిందువులు ఎవరైనా ఒక మాట అంటే పోలీసులు చాలా తీవ్రంగా స్పందిస్తారు, చర్యలు తీసుకుంటారు. కానీ సదరు పార్టీకి చెందిన వాళ్ళు ఎప్పుడు ఏం మాట్లాడినా వాళ్ళ పట్ల అసలు ఏ రకమైనటువంటి చర్యలు ఉండవు. ఈ రోజున ఈ పద్ధతిలో ఒక దేవాలయంలో ఒక వ్యక్తి అక్కడ అపవిత్రం చేశాడనంటే మొత్తము ఒక సామాజిక వర్గానికి సంబంధించిన అంశంగా కాకుండా ఒక మతి స్థిమితం లేని వ్యక్తి చేసినదిగా చెబుతూ హిందూ సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హిందువులు రెచ్చిపోతారు. చూడండి, నిన్న మొన్న లాఠీ చార్జీ జరిగింది, అలాగే కొంతమంది కేసులు అవుతాయి. ఎవరైతే హిందూ సమాజం పట్ల గట్టిగా నిలబడతారో, పోరాట పటిమ కలిగి ఉంటారో అటువంటి వాళ్ళందరినీ మొదటి వరుసలో, ఫస్ట్ లేయర్ మొదటి వరుసలో వీళ్ళందరినీ కేసులు పెట్టేస్తారు.
కాబట్టి వాళ్ళ ఎప్పుడైతే ఒకటి రెండు కేసులు పడ్డాయో వాళ్ళందరూ కూడా నిరుత్సాహపడతారు. ఇక వీళ్ళ ఉత్సాహంగా ఉండే వాళ్ళ మీద కేసులు పెట్టేస్తే వాళ్ళని అనుసరించి నడిచేటువంటి సమాజం వెనక్కి తగ్గుతుంది. ఆ రకంగా ఒక భయభ్రాంతులు చేసేటువంటి పని చేసి చట్టరీత్యా హిందువులే నేరస్తులు అని చెప్పి సమాజం ముందు చెప్పి ఆ తర్వాత వాళ్ళు హిందువుల మీద దాడులు చేయడం మొదలు పెడతారు. ఇది చాలా వ్యూహాత్మకంగా జరుగుతున్నది. పోలీసుల్ని నిందించాల్సిన అవసరం లేదు. ఉత్తరప్రదేశ్లో ఎందుకంటే దారుణంగా అఖిలేష్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాశీలో మాబోటి సాధు సంతుల్నే గుర్రాల మీద కూర్చో ఉండేటువంటి పోలీసులు గుర్రాలతో తొక్కిస్తూ లాఠీ చార్జీలు చేశారు, తలలు పగలగొట్టారు. కానీ ఈరోజు ఇన్ని ఎన్కౌంటర్లు దాదాపు వంద వెయ్యో రెండు వేలు ఎన్కౌంటర్లు చేసి రౌడీ షీటర్స్ని, లేకపోతే బాగా పెద్ద పెద్ద ఏమంటారు పెద్ద పెద్ద మాఫియా డాన్ అటువంటి వాళ్ళందరినీ ఎన్కౌంటర్లో లేపేశారు గత ఆరేడు సంవత్సరాల్లో. ఏ పోలీసు? అఖిలేష్ ప్రభుత్వంలో ఎవరైతే పోలీసుగా ఉన్నారో వాళ్ళే. వాళ్ళు ఆ రోజు అలా ఎందుకు ప్రవర్తించారు, ఈ రోజు ఎందుకు ప్రవర్తించారు అంటే ప్రభుత్వం ఏది చెబితే దాన్ని అనుసరించి పనిచేయాల్సి వస్తుంది. ఇక్కడ తెలంగాణలో హిందూ వ్యతిరేక ప్రభుత్వం ఉంది. ముఖ్యమంత్రి గారు స్వయంగా కాంగ్రెస్ అంటే ఏమిటి అనే విషయం స్పష్టంగా చెప్పిన తరువాత ఇంక దీంట్లో దోబూచులాటే ఉంది, ఇందులో దాపరికమే ఉంది. కాబట్టి ఒక సామాజిక వర్గానికి సంబంధించిన పార్టీయే మాది అని చెప్పిన తర్వాత ఇక హిందువులకు అక్కడ రక్షణ ఎవరి నుంచి లభిస్తుంది? పార్టీ నుంచి లేదు, ప్రభుత్వం నుంచి లేదు, ప్రభుత్వంలో భాగంగా ఉండే పోలీసుల నుంచి కూడా లేదు. కాబట్టి ఇదే పోలీసులు ఇంకొక రోజున ఉత్తరప్రదేశ్ పోలీసుల్లాగా పనిచేస్తారు. ఎప్పుడు చేస్తారు? హిందూ అనుకూల ప్రభుత్వం ఏర్పడ్డ రోజున. కాబట్టి దేవాలయాల్లో ఏదైనా జరిగితే రెచ్చిపోయి దాని గురించి కాకుండా ఉద్యమము, ఆందోళన, రెచ్చిపోవటం, లేకపోతే ఏమంటాం భావోద్వేగానికి గురి కావటం కాకుండా చట్ట ప్రకారమే వెళ్ళండి. మీరు డీజీపీని కలవండి, సిటీ కమిషనర్ని కలవండి, జరిగిన సంఘటనలు వాళ్ళ దృష్టికి తీసుకురండి, ముఖ్యమంత్రిని కలవండి, వారికి చెప్పండి, ప్రతిపక్ష నాయకులు కలవండి, వాళ్ళకి చెప్పండి. బీజేపీ వాళ్ళు ఉండనే ఉన్నారు, వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఎవరిని కలవాలి వాళ్ళు కలుస్తారు, గవర్నర్ని కలుస్తారు. అట్లాగే కేంద్ర హోంశాఖ మంత్రికి, సహాయ శాఖ మంత్రి ఇక్కడ వాడి కాబట్టి చెప్పడం. ఇట్లా ఏంటంటే కేవలం చట్ట పరిధిలో ఉండేటువంటి పద్ధతిలోనే ముందుకెళ్ళండి, లేదా ఇందిరా పార్కు దగ్గర ధర్నా చేసుకోండి. అంతేగాని రెచ్చిపోయి అనవసరంగా పోలీసులతో గొడవపడి కేసుల్లో ఇరుక్కొని ఇబ్బంది పడొద్దు.
ఎప్పటిదాకా హిందూ అనుకూల ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో రాదో అప్పటిదాకా ఇంతే ఉంటుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు భైన్సాలో హిందూ కార్యకర్తల్ని ఎంత దారుణంగా హింసించారో, నెలల తరబడి గోళ్ళతో కూడా పీకి అంత దారుణంగా హింసించారు. ఆ హింస జరుగుతుంది. బెంగాల్లో ఏం జరుగుతుంది? ఎక్కడ హిందూ వ్యతిరేక ప్రభుత్వం ఉంటే అక్కడ పోలీసులు మీకు వ్యతిరేకంగానే పనిచేస్తారు. మహారాష్ట్రలో చేయరు కదా, ఒరిస్సాలో చేయరు కదా, లేకపోతే మధ్యప్రదేశ్లో చేయరు కదా, రాజస్థాన్లో చేయరు కదా, అదే పోలీసు కదా. కాబట్టి పోలీసు డిపార్ట్మెంట్తో కానీ, పోలీసు దగ్గరగా మీకు అనుకో అంటే సమీపంలో రోజు కలిసే దగ్గర కానీ వాళ్ళతో ఎక్కడెక్కడ ఘర్షణ వాతావరణం లేకుండా చూసుకోండి. వాళ్ళతో గొడవ పెట్టుకోవద్దు. అలాగే వాళ్ళకి చెక్కొద్దు. చట్టాన్ని మనం చేతిలో తీసుకున్నాం అనే పద్ధతిలో పోలీసులకి చెక్కొద్దు, అవసరం లేదు. ఏది చేసినా రికార్డెడ్గా, డాక్యుమెంటెడ్గా గవర్నర్కి అర్జీ ఇవ్వండి, సీఎంకి అర్జీ ఇవ్వండి, అపోజిషన్కి అర్జీ ఇవ్వండి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టండి, పత్రికా వాళ్ళని తీసుకొని చూపించండి. అన్నీ కూడా ఏం దాష్టీకం జరుగుతున్నదో అదే చూపించండి, అంతే, ఏం చేయొద్దు. అదేవిధంగా ఇప్పుడు చూడండి, మతి స్థిమితం లేని వాళ్ళందరూ ఎక్కడున్నారు? ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో ఒక్కడికైనా మతి స్థిమితం తప్పిన వాడు ఉన్నాడా? మధ్యప్రదేశ్లో ఎవరికైనా మతి స్థిమితం తప్పిందా? లేదు ఇంకా బీజేపీ గవర్నమెంట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో ఎవరికైనా మతి స్థిమితం తప్పిందా? కాబట్టి ఆరోగ్యవంతమైన సమాజము, అందరికీ బుద్ధి, మనసు, మెదడు అందరికీ సక్రమంగా ఉండేటువంటి సమాజం ఉండాలంటే, పిచ్చివాళ్ళు లేని సమాజం ఉండాలంటే, మతి స్థమి ఏమంటాం మతి స్థిమితం కోల్పోకుండా ఉండే వాళ్ళ సమాజం ఏర్పడాలంటే బీజేపీ వస్తేనే ఉంటుంది అనేది రుజువైపోయింది. మహారాష్ట్రలో మతి మతి తప్పిన వాళ్ళు ఎవరు లేరు, మధ్యప్రదేశ్లో లేరు, ఉత్తరప్రదేశ్లో లేరు, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఎందుకని? అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ హిందూ వ్యతిరేక గవర్నమెంట్ ఉంది. కాబట్టి బీజేపీ గవర్నమెంట్ ఎక్కడ లేదో, హిందూ వ్యతిరేక గవర్నమెంట్ ఎక్కడ ఉందో అక్కడ పిచ్చోళ్ళు ఉంటారు, పిచ్చోళ్ళని తయారు చేస్తారు, పిచ్చోళ్ళ ఫ్యాక్టరీని పెట్టుకుంటారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని చుట్టుపక్కల జరిగే అన్ని విషయాల మీద దృష్టి కేంద్రీకరిస్తూ పోలీసులకు కూడా ఒక చిన్న విషయం చెప్పాలి ఇక్కడ. మీరు ఎప్పుడు కూడా హిందువులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎక్కడైనా దేవాలయాల విగ్రహాలు పగలగొట్టినా, అశుద్ధం చేసినా వాడికి మతి స్థిమితం లేదని ముందు మీరు ప్రకటిస్తున్నారు. ఏ డాక్టర్కి చూపించారు? ఏ డాక్టర్ సర్టిఫై చేశాడు? ఏ మానసిక నిపుణుడికి చూపించారు, వైద్యుడికి చూపించారు. మతి స్థిమితం లేదని ప్రకటించాలంటే అతను ఒక్క సంవత్సరం రోజుల పాటు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలి. అప్పటికప్పుడు స్పాంటేనియస్గా మతి స్థిమితం తప్పదు కదా. కాబట్టి ఏదైనా సరే మీరు కూడా ఆ పద్ధతి అది అనుసరించండి. సర్టిఫికేట్లు కావాలంటే దొరుకుతాయి, అది కూడా అది వేరే విషయం కాదు, కానీ మీరు దాన్ని అనుసరించాలా అనేది మా ఉద్దేశ్యం. అలాగే మీరు జాగ్రత్తగా ఉండండి. పోలీసుల్లో అన్ని స్థాయిల వాళ్ళు, అంటే డీజీపీ దగ్గర నుంచి కమిషనర్ దగ్గర నుంచి ఐపీఎస్ ఎవరున్నారో మీరు, మీ కింది వాళ్ళందరూ కూడా మీరు ఉండండి జాగ్రత్తగా. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే జమ్మూ కాశ్మీర్ నుంచి అస్సాం దాకా ఈ ఈశాన్య రాష్ట్రాలు అక్కడ వరకు గత డెబ్భై ఏళ్ళుగా ఎక్కువ మంది చనిపోయింది ఎవరు? పోలీసులు. ఎవరి చేతుల్లో? ఒక్క హిందూ సంస్థ ఒక్క సర్వీస్లో ఉండేటువంటి వాళ్ళని తాకిందా? ఒక్క ఎగ్జాంపుల్ చూపించండి. హిందూ ఆర్గనైజేషన్లో, హిందువుల కోసం ఏర్పడ్డ ఆర్గనైజేషన్ ఎప్పుడైనా ఎక్కడైనా ఒక పోలీస్ కావచ్చు, సిఆర్పిఎఫ్ కావచ్చు, సైన్యంలో మిలిటరీలో కావచ్చు, ఒక్కళ్లకు ఇబ్బంది పెట్టే సంఘటన మొత్తం డెబ్భై ఐదేళ్లలో హిందూ సమాజం వైపు నుంచి జరిగిందా? జరగలేదు. నల్గొండలో చంపేశారు పోలీసుల్ని, ఎవరు? మొన్న నిజామాబాద్లో గొంతు కోసేశారు, ఎవరు? మీకు మాట వినంది ఎవరు? మీ మీద తిరగబడేది ఎవరు? హైదరాబాద్లో ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు చంపేశారు, ఎవరు? కాబట్టి ఇవి మీ కొరకు, హిందూ సమాజం కోసం చెప్పట్లేదు, మా కోసం చెప్పట్లేదు. మీరు, మీ కుటుంబాలు, మీ భార్యా బిడ్డలు, మీరు హాయిగా సుఖంగా ఉండడం కొరకు ఎవరు మీ ప్రాణాలు తీస్తున్నారో, ఎవరు మీ ప్రాణాలు తీస్తారో దాని పట్ల జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఏ స్పేర్ చేయరు, ఇంకా ఎక్కువగానే ఉంటుంది. మీ పట్ల ఉండేటువంటి దాష్టీకం ఇంకా ఎక్కువగా కనపడుతుంది మనకి. కాబట్టి ఇటువంటి వాతావరణం పెరిగినందువల్ల మీకు నష్టము. ఈ రోజున హిందూ వ్యతిరేక వాతావరణం ఎక్కడైనా పెరుగుతూ ఉన్నదంటే హిందువులు ఎంత నష్టపోతారో దాంతోపాటుగా పోలీసు వాళ్ళు కూడా అంతే నష్టపోతూ ఉన్నారు. మీకు తెలియందేం కాదు, మేము మామూలుగా మాట్లాడతాం, మీకైతే మొత్తం లెక్కలన్నీ గణా గణాంకాలన్నీ మీ దగ్గర ఉంటాయి. కాకపోతే ఏంటంటే మీకు ట్రైనింగ్లోనే ఇచ్చేటువంటి సైకాలజీ, క్రిమినాలజీ, కొంతమంది రిటైర్ అయిపోయిన అధికారులతో మాట్లాడుతుంటే విషయాలన్నీ చెప్తూ ఉంటారు, తెలుసుకుంటూ ఉంటాం ఏమిటి ఉంటుందని. కాబట్టి ఇవన్నీ కూడా నిరుపయోగం అయిపోతున్నాయా? ఇన్ని ఇంత శిక్షణ పొందిన తర్వాత కూడా సమాజాన్ని గురించి, మా గురించి వదిలేసేయండి, మీ గురించి మీరు రక్షించుకునే విషయంలో కూడా మీరు ఎందుకు విఫలమవుతున్నారు, మీరెందుకు జాగ్రత్తగా ఉండలేకపోతున్నారు, మీరెందుకు బలైపోతున్నారు అనేది పోలీసులు ఆలోచించాలా లేదా? కాబట్టి ఇది ఘర్షణ పట్టమో ఇంకొకరి మీద ఇంకొకరి మీద అది కాదు. ఎవరైనా సరే సమాజం అనేది సమతుల్యంగా సంతోషంగా అందరూ హాయిగా ఉండాలి కదా.
ఒక సమాజంలో ఒక వ్యక్తి చనిపోతే మీకు బాధ కలగదా? అలాగే మీరు ఎక్కడ పోలీసులకి ఇబ్బంది కలిగితే కూడా నల్గొండలో ముగ్గురు నలుగురునో ఒక ఎనిమిది తొమ్మిదేళ్ళు అయింది, అక్కడ వెంటాడి చంపేశారు ముగ్గురు యువకులు. వాళ్ళ తర్వాత మళ్ళీ భువనగిరి దగ్గర ఎక్కడో ఎన్కౌంటర్ చేశారు. అది అయిన తర్వాత దాని పట్ల బాధపడింది ఎవరు? ఏడ్చింది ఎవరు? సంతాపం ప్రకటించింది ఎవరు? సంతాపం మాటతో కాదు, హృదయపూర్వకంగా ప్రకటించింది ఎవరు? నన్ను పిలిస్తే నేను కూడా వెళ్ళా కరీంనగర్కి. ఆ కానిస్టేబుల్కి సంబంధించిన కుటుంబాలను పిలిచి వాళ్ళందరికీ కూడా బండి సంజయ్ ఆ రోజు రాజకీయాలు ఎంపీ ఎమ్మెల్యే కూడా కాదు, తన శక్తి మేరకు ఆ కుటుంబాలకు సహకారాన్ని అందించే ప్రయత్నం చేశారు. మీకు బాధ కలిగితే ఎవరు ఏడుస్తున్నారో, మీకు బాధ కలిగితే మీకు మద్దతుగా ఎవరు నిలబడుతున్నారో వాళ్ళ పట్ల మీరు న్యాయం వైపు ఉండి చట్టం చట్ట పరిధిలో మీరు ఎందుకు ఇబ్బంది కలిగించేటువంటి వాతావరణం తయారు చేస్తున్నారని మీరు మీరు దాని గురించి మననం చేసుకోవాలి. కాబట్టి ఇది సమాజానికి సంబంధించింది, ఒక ఒకనాటిది కాదు. దాదాపు వెయ్యి పన్నెండు వందల సంవత్సరాల నుంచి దేశంలో జరుగుతున్న ఆ దాని యొక్క కొనసాగింపే జరుగుతుండేటువంటి సంఘటనలు తప్ప కొత్తగా వచ్చినవి కాదు. మతి స్థిమితం జరి వల్ల ఎవరు చేయట్లేదు. చేసేది ఒక్కడైనా దాని వెనక ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు, ఉన్నారు. ఈరోజు ఈ విషయాలన్నీ బయట పెట్టడానికి మీకు వాతావరణం లేదు. కాకపోతే ఎల్లకాలం ఇలాగే ఉండదు. ఉత్తరప్రదేశ్లో ఎలా మారిందో రేపు పొద్దున తెలంగాణలో మారుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అట్లా లేదు, కొంత మారింది, ఇంకా కొంచెం మారాలి. కాబట్టి ఈ విషయాల్ని మనం ముఖ్యంగా హిందూ సమాజం దేవాలయాల పట్ల జరిగేటువంటి విషయాల్లో ముందే ఆవేశపడిపోయి ముందు వరుసలో ఉండే వాళ్ళందరూ కేసులు పెట్టించుకోవద్దు. ఒక ఊరికైనా మీ వ్యతిరేకత తెలియచేయండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి, పోలీసు దృష్టికి తీసుకెళ్ళండి, ఏం చేస్తే చేయనివ్వండి, కానీ అన్నీ గుర్తుపెట్టుకో ఉండండి. ఒకనాటికి హిందూ అనుకూలమైన ప్రభుత్వం వచ్చినప్పుడు మొత్తం లెక్కపత్రం తీసేసి అప్పుడు దాన్ని సరి చేసుకొని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. జై శ్రీరామ్.